Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. నాగుల చవితి పండగ నిన్న సగం కన్ కంటిన్యూ వీడియో అనమాట. నాగుల చవితి పండగ రోజు పూజ వరకు వచ్చేసింది కదండి, ఆ వీడియోనే ఇప్పుడు కంటిన్యూషన్ వీడియో అనమాట. ఇసురాయి తీసుకున్నానండి, ఎర్ర ఇసురాయి. ఇది ఆరు వందల యాభై రూపాయలకి తీసుకున్నాను. గుంజలు మటుకు పై గుంజ కింది గుంజలు లేవండి, గుంజలు మనమే కొట్టేసుకోవాలంట. ఈ షాప్లోనే పెట్టేశాను, ఏమన్నా ఇసురుకోవడానికి అందుకుంటుందని. ఇక్కడ పూజ చేస్తున్నానండి. నాగుల చవితి పండగ రోజు పానకము, పందారము, నూగువిండి, సలివిండి సామి స్వామి అమ్మవార్లకు నైవేద్యం పెట్టేసి పూజ చేసుకున్నానండి. పూజ కంప్లీట్ అయింది. దీపధూప నైవేద్యాలతో పూజ కంప్లీట్ చేసుకున్నానండి. హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా పుట్ట దగ్గరికి బయలుదేరాలని పుట్టకు సంబంధించినవి అనమాట. నూగువిండి, సలివిండి, పానకము, పందారము, పూలు, ఆకులు, వక్కలు, అగరబత్తీలు, కుంకుమ, పసుపు, నీళ్ళు వారిపోయడానికి బాటిల్లో నీళ్ళు, ఇవన్నీ తీసుకున్నానండి. మామూలుగా అయితే చీర కూడా పెట్టుకుంటారు. నేను మూడేళ్ళకి ఒకసారి చీర పెట్టుకుంటారు కాబట్టి నేను నిరుడు చీర పెట్టుకున్నానండి. అందుకే ఈసారి చీర ఏం పెట్టుకోలేదు, మళ్ళీ వచ్చేసారి చీర పెట్టుకో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఇంకా పుట్ట దగ్గరికి బయలుదేరుతున్నానండి. పుట్ట మాకు దగ్గరే అండి, వాకబుల్ డిస్టెన్సే, కానీ లేట్ అవుతుందని ఆటోకి వెళ్ళి ఆటోకి వచ్చేసాము. ఇవన్నీ తీసేసుకొని పుట్ట దగ్గరికి వెళ్ళాము. మేము పుట్ట దగ్గరికి వెళ్ళేసరికి తొమ్మిది దాటిందండి, పది కావస్తుంది. జనాలు ఎక్కువగా ఉన్నారండి. శివాలయం దగ్గరనే ఉంది పుట్ట. ఒక సైడ్ పుట్ట ఉంది, ఒక సైడు నాగులు ఉన్నాయన్నమాట. పుట్టకు పోసే వాళ్ళు పుట్టకు పోస్తుంటారు, పాలు నాగులు కోసేటోళ్ళు నాగులు కోస్తుంటారండి. ఇక్కడ మేము పుట్టకే కాబట్టి పుట్టకు నీళ్ళు వారిపోస్తున్నానండి, ప్రదక్షిణలు చేస్తున్నాను. నేను మా పాప వెళ్ళాము పుట్టకి. పుట్ట దగ్గరికి జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో. ఇక్కడ నేను నీళ్ళు వారబోస్తున్నానండి. మా పాప వీడియో తీస్తూ ఉంది. ఇంకా పూజ కంప్లీట్ చేసేసుకున్నామండి. పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాము. నిన్న వంట చూపించాను కదండి, బెండకాయ కర్రీ, చిత్రాన్నము, అన్నము. అది మా వారికి పిల్లలకేనండి. నేను ఉపవాసం అన్నమాట. ఇంక ఈరోజు ఏం తినను, ఉపవాసము. పాలు, నూగువిండి, సలివిండి, తర్వాత మొలకెత్తిన పెసులు అవి మాత్రమే అండి నేను తినింది. ఉపవాసం ఈరోజు. ఇంకా నైట్ వరకు, మార్నింగ్ మళ్ళీ పూజ అంతా కంప్లీట్ అయిపోయేంత వరకు ఇంకా ఉపవాసమే అండి. ఇక్కడ నూగుపిండి తింటున్నాను చూడండి, చూపిస్తున్నాను. ఇక్కడ నల్ల నూగులే అండి వాడేది. ఇక్కడ అందరూ స్వామికి నైవేద్యం నల్ల నువ్వులే పెడతారు. ఇంకా నల్ల నువ్వులే తింటున్నామండి, నువ్వుల పిండి.
ఇక్కడ మొలకెత్తిన పెసలు, ఇంకా నీళ్ళు, పానకము అవేనండి మాకు ఈరోజు. ఇంకా నేను ఒకదాన్నే అండి ఉపవాసము. తర్వాత పసుపు దారం చూపించాను కదండి, అది పుట్ట దగ్గర పెట్టుకొని ఆ లేడీస్ మటుకు మే మెడలో వేసుకుంటారు, పిల్లలు పెద్దోళ్ళు అని మటుకు చేతికి కట్టుకుంటారు. ఇది రెండో రోజు అండి. రెండో రోజు బెల్లము, కొబ్బరి, పాలు, ఆకులు, వక్కలు, పసుపు, కుంకుమ, పూలు, నీళ్ళు వారిపోయడానికి నీళ్ళు. ఇది రెండో రోజు అన్నమాట. ఇవన్నీ తీసుకొని పుట్ట దగ్గర పోసేసి రావాలి. ఒక పొద్దు ఇంకా ఈ రోజుతో కంప్లీట్ అవుతుందండి. పుట్ట దగ్గర పోసి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మామూలుగా అయితే పులగం పచ్చడి చేసుకొని స్వామి అమ్మవార్లకు నైవేద్యం పెడతారు. కానీ ఈరోజు మంగళవారం అని నైవేద్యం పెట్టలేదండి. ఆ పుట్ట దగ్గరనే శివాలయం కూడా ఉందండి. శివాలయంలో శివుని దర్శించుకొని ఇంటికి వచ్చేసాము. ఈరోజు పులగం పచ్చడి కదండి, చేయలేదు. మంగళవారం తినకూడదు, చేయకూడదని పరమాన్నం చేశానండి నైవేద్యంగా. స్వామి అమ్మవార్లకు నైవేద్యంగా పరమాన్నం పెట్టేసి టెంకాయ కొట్టేశామండి. మా అబ్బాయి కొట్టేశాడు టెంకాయ. హారతి అవన్నీ ఇచ్చేసాము, కంప్లీట్ అయిపోయింది. ఈ రోజుతో ఒక పొద్దు కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా అన్నం పప్పు, పిల్లలకు స్కూల్ ఉంది కదండి, అందుకే పొద్దున్నే అన్నం పప్పు పరమాన్నం చేసేసాను. ఇంకా పిల్లలు పరమాన్నం తినేసి అన్నం పప్పు క్యారీకి పెట్టేసుకొని వాళ్ళు స్కూల్కి బయలుదేరుతున్నారనమాట. ఇంకా నేను కూడా అన్నం తినేసి ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసాను. ఈరోజు ఈ విధంగా గడిచిపోయిందండి మా ఊళ్ళో నాగుల చవితి పండుగ ఇప్పుడే అండి. మీ ఊళ్ళో ఎప్పుడు చేశారో, మీరు ఏ విధంగా పండుగ చేశారో నాకు కామెంట్లో చెప్పండి. నాగుల చవితి పండుగ అయితే మా సైడ్ ఇట్నే చేస్తారండి. ఇంకా మెడలో దారం వేసుకున్నాం కదా అండి, అది మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ తీసేసి ఒక చెట్టు పైన వేస్తారండి, కింద వేయరు. తొక్కని ప్లేస్లో వేయకోకుండా పెట్టేసేయాలి. సరే అయితే ఉంటానండి. Thanks for the watching. ఇక్కడ టెంకాయ కొట్టేదండి, మా అబ్బాయి టెంకాయ కొడుతున్నాడు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, బాయ్, నమస్తే. Thanks for the watching. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటా, బాయ్.